హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా, విజ్ఞానం మరియు ఎంతో విలువైన సమాచారం, మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos, ఇలా డైలీ మన ఛానల్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నామండి. తప్పనిసరిగా ప్రతిరోజు కూడా వీడియోస్ వస్తూ ఉన్నాయి. తప్పనిసరిగా మరి ఇంకా ఒకవేళ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. మనము ఈరోజు గరిమెళ్ల సత్యనారాయణ గారు, స్వాతంత్ర సమరయోధుడు, శ్రీ కీర్తిశేషులు శ్రీ గరిమెళ్ల సత్యనారాయణ గారి జీవిత చరిత్రను సంక్షిప్తంగా తెలుసుకుందాం, క్లుప్తంగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. వీడియోలోకి వెళ్ళకముందు మరొకసారి మీకు మనవి చేస్తున్నాను, మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. గరిమెళ్ల సత్యనారాయణ. అక్షరాలు అశేష జనవాహినిని ఒకే త్రాటిపై నడిపిస్తాయి, ఉద్యమాలకి ఊపిరిని ఇస్తాయి. బంకించంద్రుని వందే మాతరం, నజ్రుల్ ఇస్లాం రాసిన సోనార్ బంగ్లా గీతాలు ఒక జాతి స్వేచ్ఛ స్వాతంత్రోద్యమానికి కారక మంత్రాలుగా నిలిచిన సంగతి మనకందరికీ తెలుసు. జాతీయోద్యమ కాలంలో తెల్లదొరతనానికి వ్యతిరేకంగా తెలుగు గడ్డపై అక్షరాల అగ్నిబీజాలు వెదజల్లిన జాతీయోద్యమ కవి గరిమెళ్ల సత్యనారాయణ గారు. శ్రీ గరిమెళ్ల సత్యనారాయణ గారు 1892వ సంవత్సరం జూలై నెల 15వ తేదీన జన్మించారు. 1930 నాటి గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం ఛాయలు ఆంధ్ర ప్రాంతానికి ప్రాకాయి. ఆంధ్రదేశంలో సహాయ నిరాకరణ ఉద్యమం సాగింది. గరిమెళ్లవారు చదువుకు స్వస్తి చెప్పి రాజకీయ రంగంలో ప్రవేశించారు. గాంధీజీ సిద్ధాంతాల పరమ భక్తుడిగా జాతీయోద్యమ భావవ్యాప్తికి ఆయన గళం విప్పారు. కవితాభార నద్యః ప్రవాహం వలె పెల్లుబికింది. మా కొద్దీ తెల్లదొరతనం, మా కొద్దీ తెల్లదొరతనం పల్లవితో ఆయన వ్రాసిన ఎలుగెత్తి పాడిన 1062 చరణాల సుదీర్ఘమైన పాట ఆనాడు ఆంధ్రదేశంలో అందరి నోట ప్రతిధ్వనించింది. ఈ ఒక్క పాట వ్రాసినందుకు, పాడినందుకు ఆయనని బ్రిటిష్ ప్రభుత్వం కారాగారాన పడవేసి నానా యాతనలు పెట్టింది.
అక్షరాలు అగ్నిబీజాలు వల్లిస్తాయంటే ఇదే. గరిమెళ్ళ వారు భుక్తి కోసం ఆంధ్రప్రభ, ఆనందవాణి, గృహలక్ష్మి, వాహిని మొదలైన పత్రికల సంపాదక వర్గంలో పనిచేశారు. అయితే స్వభావరీత్యా స్వతంత్ర ప్రవృత్తి కలవాడు అవడం చేత ఆయన ఎక్కడ ఏ ఉద్యోగము ఎక్కువ కాలం చేయలేదు. శారదా గ్రంథమాల సంస్థని నెలకొల్పి పుస్తకం ప్రచురణ ప్రారంభించారు. స్వరాజ్య గేయాలు సద్గ్రంథం ఆయన వెలువరించినదే. జాతీయ గీతాల పుస్తకానికి పీఠిక వ్రాస్తూ విశ్వనాథ సత్యనారాయణ వారు ఇలా అన్నారు: గరిమెళ్ళ పండితుడు, సంగీత సాహిత్యములందు గొప్ప సమర్థుడు. ఆయనను జాతీయ గేయ కవితా సార్వభౌముడు అనుట తప్పు, జాతీయ కవి సార్వభౌముడు అనాలి. భారతీయత, ఆంధ్రత్వము, తెలుగు నుడికారము కరడుగట్టిన మహాపురుషుడాయన అని జాతీయ గీతాల పుస్తకానికి పీఠిక వ్రాస్తూ విశ్వనాథ సత్యనారాయణ గారు ఈ మాటలు శ్రీ గరిమెళ్ళ సత్యనారాయణ గారిని ఉద్దేశించి అన్నారు. ఇంకా గరిమెళ్ళ బహుభాషా పండితుడు. జైలులో ఉండగా తమిళం, కన్నడం భాషలో అభ్యసించారు. తమిళం నుంచి తిరక్కురల్ని, కన్నడం నుంచి తళ్ళికోట నాటకాన్ని అనువదించారు. ఇంగ్లీష్తో హార్ట్ ఆఫ్ the nation Padma కావ్యం, మదర్ ఇండియా గీతాన్ని వ్రాశారు. భోగరాజు పట్టాభి సీతారామయ్య వారి ఆంగ్ల గ్రంథాన్ని భారతదేశంపై బ్రిటిష్ సామ్రాజ్య ఆర్థిక విజయం పేరిట తెనిగించారు. గరిమెళ్ళ వారు కేవలం జాతీయవాదియే కాదు, సామ్యవాది కూడా. సామాజిక, ఆర్థిక అసమానతలపై నిరసన కంఠం వినిపించినవాడు. అన్యాయ కాలంబు దాపురించిందిప్పుడు అన్న గేయం ఆయన సామ్యవాద ప్రయత్నానికి ఒక మచ్చు తునక. మాతృదేశం దాస్యంలో మ్రగ్గుతున్నప్పుడు హాస్య శృంగారాలకి చోటు ఉండరాదన్న భావనతో ఆయన స్వాతంత్ర్య భావ ప్రేరకాలైన సమర గీతాలు వ్రాశారు, పాడారు, పాడించారు. మద్యపానం నిషేధం, స్వదేశీ సత్యనిష్ట, హిందీ భాషాభివృద్ధి మొదలైన గాంధీజీ సందేశాలకు ప్రతిస్పందించి ఆయన గేయాల్లో వ్రాశారు. కర్షక కార్మిక కర్షకులు కలవండి వేగం అను గేయం ఆయన కార్మిక కర్షక జనశక్తిపై గల అచంచల విశ్వాసానికి ఒక అక్షర సాక్ష్యం. 1938లో పశ్చిమ గోదావరి జిల్లా కేశవరంలో జరిగిన అభ్యుదయ రచయితల మహాసభకి ఆయన అధ్యక్షత వహించారు. ప్రగతిశీలక విధానానికి శ్రీ గరిమెళ్ల సత్యనారాయణ గారు పెద్దపీట వేశారు. ఇంకా జాతీయ ఉద్యమానికి, ప్రగతిశీల కవితా వ్యాప్తికి ఈ విధంగా ఎనలేని సేవ చేసిన గరిమెళ్ళ వారు చివరి దశలో దుర్భర దారిద్ర్యం అనుభవించారు. భిక్షాటన చేసి పొట్ట పోసుకున్నారు. చివరికి 1952 డిసెంబరు 18వ తేదీన శ్రీ గరిమెళ్ళ సత్యనారాయణ గారు మద్రాసులో స్వర్గస్థులైనారు. 1992 ఆయన శత జయంతి సంవత్సరంలో తెలుగువారు ఆయనకి సరైన స్మృత్యంజలి ఘటిస్తారని ఆశించాం. అదేవిధంగా చక్కని నివాళి కూడా 1992 ఆయన శత జయంతి సంవత్సరంలో తెలుగువారందరూ కూడా ఆయనకు చక్కని నివాళి స్మృత్యంజలి మరి ఘటించారు. ఇప్పుడు మనం ఆయన జీవిత చరిత్రను కూలంకషంగా తెలుసుకుందాం, కొంచెం వివరంగా తెలుసుకుందాం. స్వాతంత్రోద్యమ కవుల్లో గరిమెళ్ళ సత్యనారాయణ ఆయన గారిది విశిష్టమైన స్థానం. గరిమెళ్ళ గేయాలు జాతీయ వీరరసంతో తొణికిసలాడుతూ పాఠక జనాన్ని ఉర్రూతలూగించాయి. అతను రాసిన మాకొద్ది తెల్లదొరతనము పాట సత్యాగ్రహులకు గొప్ప తెగువను, ఉత్తేజాన్ని కలిగించింది. అలాగే దండాలు దండాలు భారతమాత అనే గీతం కూడా ప్రజలను ఎంతగానో జాగృతం చేసి స్వాతంత్ర్య ఉద్యమంలోకి ఉరికే తెగవను కలుగజేసింది. దేశభక్తి కవితలు వ్రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో ప్రథముడు గరిమెళ్ళ. నిజాయితీకి, నిర్భీతికి గరిమెళ్ళ మారుపేరుగా నిలిచాడు. మాకొద్దీ తెల్లదొరతనము పాట ఆనాడు ప్రతి తెలుగువాడి నోట మారుమోగేది. ఆయన అంత ప్రసిద్ధి నొందిన జాతీయ కవి ఆ రోజుల్లో మరొకరు లేరు. తెలుగునాట జాతీయ కవిత్వానికి ఒరవడి పెట్టిన కవి ప్రముఖుడు గరిమెళ్ళ. ఆయన జననం గరిమెళ్ళ సత్యనారాయణ గారు జూలై 14వ తేదీ 1893వ సంవత్సరంలో జన్మించారు.
ఆయన పుట్టిన ప్రదేశం శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడు. మరణం డిసెంబర్ 18, 1952. స్థలము ప్రియాగ్రహారం. నివాస ప్రాంతం ప్రియా అగ్రహారం. వృత్తి గంజాం కలెక్టర్ కార్యాలయంలో గుమస్తా. విజయనగరం ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగాను, ప్రియాగ్రహారంలో గ్రంథాలయ కార్యదర్శిగాను, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గాను పనిచేశారు. ఆనందవాణికి సంపాదకుడు, ఆచార్య రంగ వాహిని పత్రికలో సహాయ సంపాదకుడిగా పనిచేశారు. ఇంకా ఈయన ప్రసిద్ధి దేనికంటే స్వాతంత్ర సమరయోధుడిగా, కవిగా, రచయితగా ప్రసిద్ధిగాంచారు. మతం హిందూ మతం. తండ్రి వెంకట నరసింహం, తల్లి సూరమ్మ. ఇంకా ఆయన తొలి జీవితం ఎలా ఉండేదో తెలుసుకుందాం. గరిమెళ్ల సత్యనారాయణ శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడు గ్రామంలో 1893 జూలై 14న జన్మించారు. తల్లి సూరమ్మ, తండ్రి వెంకట నరసింహం. గరిమెళ్ల ప్రాథమిక విద్య స్వగ్రామమైన ప్రియాగ్రహారంలోనే సాగింది. కన్నేపల్లి లక్ష్మీ నరసింహం ఆర్థిక సాయంతో విజయనగరం, మచిలీపట్నం, రాజమహేంద్రవరం మొదలైన చోట్ల పై చదువులు చదివారు. బిఏ చేశాక గంజాం కలెక్టర్ కార్యాలయంలో గుమస్తాగా కొంతకాలం పనిచేశారు. ఆ తర్వాత విజయనగరం ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా కొంతకాలం పనిచేశారు. గరిమెళ్ళ చిన్నప్పుడే మేనమామ కూతుర్ని వివాహం చేసుకున్నారు. ఆయన స్వేచ్ఛ ప్రియత్వం వల్ల ఎక్కువ కాలం ఏ ఉద్యోగము చేయలేకపోయారు. ఇంకా ఆయనలో జాతీయోద్యమ స్ఫూర్తి, ఆ స్ఫూర్తి గురించి మనం తెలుసుకుందాం. జాతీయోద్యమ స్ఫూర్తి. 1920 డిసెంబర్లో కలకత్తాలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో సహాయ నిరాకరణ తీర్మానం ఆమోదించబడింది. మహాత్ముడి బాటలో అహింసా పోరాట పద్ధతికి జైకొట్టిన ఆయన తెల్లవాడు రకరకాల భేదాలు సృష్టించి దేశ ప్రజల్ని చీల్చి పబ్బం గడుపుకుంటున్నాడని, భారతీయుల అనైక్యతే వాడి బలమని భావించారు. విదేశీయులకు బానిసలమయ్యామని వాపోయారు. ఆ వీరావేశంతో ఉద్యమంలోకి దూకిన గరిమెళ్ళ ఆ మాకొద్దీ తెల్లదొరతనం పాటను వ్రాశారు. ఆనాటి రోజుల్లో రాజమండ్రిలో ఈ పాట నకల కాపీలు ఒక్కొక్కటి బేడ అనగా 12 పైసలు చొప్పున అమ్ముడుపోయాయట. ఆ నోట ఈ నోట ఈ పాట గురించి ఆనాటి బ్రిటిష్ కలెక్టరు బ్రేకన్ చెవిన పడి ఆయన గరిమెళ్లను పిలిపించి పాటను పూర్తిగా పాడమన్నారు.
పాడమన్నారట. గరిమెళ్ళ కేవలం రచయితే కాదు, గొప్ప గాయకుడు కూడా. తన కంచు కంఠంతో కంగున పాటలు కూడా పాడగలడు. గరిమెళ్ళ పాట విన్న బ్రిటిష్ కలెక్టరు, తెలుగు భాష నాకు రాకపోయినప్పటికీ ఈ పాటలో ఎంతటి మహత్తర శక్తి ఉందో, సామాన్య ప్రజల్ని సైతం ఎలా చైతన్యపరచగలదో నేను ఊహించగలను అన్నారట. ఆ పాటను వ్రాసినందుకు గరిమెళ్లకు 1 సంవత్సరం కఠిన కారాగార శిక్ష విధించారు. ఆ రోజుల్లో కాంగ్రెస్ స్వచ్ఛంద సేవకులు ఖద్దరు దుస్తులు ధరించి గాంధీ టోపీ పెట్టుకుని బారులు తీరి మువ్వన్నెల జెండా ఎగరవేసుకుంటూ మా కొద్దీ తెల్లదొరతనము దేవా మా కొద్దీ తెల్లదొరతనము అంటూ ఆకాశం దద్దరిల్లేలా పాడుతూ వీధుల్లో కవాతు చేసేవారట. శిక్ష పూర్తి చేసుకుని జైలు నుంచి విడుదలైన గరిమెళ్ళ మళ్ళీ ప్రజల మధ్య గొంతెత్తి పాడసాగారు. ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకోసాగారు. ఇది చూసి ప్రభుత్వాధికారులు భయపడ్డారు. ఆయన బయటపడడం ఉండటం ప్రభుత్వానికి మంచిది కాదని భావించి తిరిగి అరెస్ట్ చేశారు. కాకినాడ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మేజిస్ట్రేట్ 2 సంవత్సరములు కఠిన కారాగార శిక్ష విధించారు. గరిమెళ్ళ జైల్లో ఉండగా 1923 జనవరిలో ఆయన తండ్రి చనిపోయారు. క్షమాపణ చెబితే వదులుతామని చెప్పారట. కానీ గరిమెళ్ళ క్షమాపణ చెప్పకుండా జైల్లోనే ఉన్నాడు. అంతటి దేశభక్తుడు ఆయన. ఇంకా ఆయన రాసిన ఆయన బతుకు పుస్తకం గురించి చూద్దాం. జైలు నుంచి విడుదల కాగానే ప్రజలు ఆయనకి ఎన్నో చోట్ల సన్మానాలు చేశారు. ఆయన జీవితంలో మధురఘట్టం ఇదొకటే. ఆ తర్వాత కొద్ది రోజులకు భార్య చనిపోయింది. అప్పుడు ఆయనకు ఇద్దరు కుమార్తెలు. గరిమెళ్ళ మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. అప్పులు పెరగడంతో ఉన్న ఆస్తి అమ్మేసి అప్పులు తీర్చారు. ఉద్యోగం వదిలేశాక కొంతకాలం ప్రియాగ్రహారంలో గ్రంథాలయ కార్యదర్శిగాను పనిచేశారు. శ్రీ శారదా గ్రంథమాల స్థాపించి 18 పుస్తకాలు అచ్చువేశారు. అవి అమ్ముడు పోలేదు. ఆయన ఎక్కువగా రాజమండ్రి, విజయవాడ, మద్రాసులకు తిరుగుతూ ఉండడంతో వాటిని పట్టించుకోకపోవడం వల్ల వాటిని చెదలు తినేశాయి. వాటి వల్ల కూడా కొంత నష్టం వచ్చింది. ఇంకా ఆయన చేసిన ఉద్యోగాలు మరియు ఆయన రచించిన రచనల గురించి కొంచెం తెలుసుకుందాం. 1921లో గరిమెళ్ళ స్వరాజ్య గీతములు పుస్తకం వెలువడింది. 1923లో హరిజనుల పాటలు, 1926లో ఖండకావ్యములు, భక్తి గీతాలు, బాలగీతాలు మొదలైన రచనలు వెలువడ్డాయి. గరిమెళ్ళ చాలాసార్లు జైలు శిక్ష అనుభవించారు. జైలులో ఉండగా తమిళ, కన్నడ భాషలు నేర్చుకున్నారు. తమిళం నుండి తిరుక్కురల్, నందియార్, కన్నడ నుండి తల్లికోట గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. కొన్ని ఖండకావ్యాలు రచించిన ఆయన తెలుగులోకి, ఆంగ్లంలో కూడా గరిమెళ్ళ కొన్ని రచనలు చేశారు. కొన్ని ఖండకావ్యాలు రచించిన ఆయన మాణిక్యం అనే నాటకాన్ని వెలువరించారు. ఆంగ్లంలో కూడా గరిమెళ్ళ కొన్ని రచనలు చేశారు. ఆంగ్లం నుంచి కొన్ని గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. భోగరాజు పట్టాభి సీతారామయ్య ఆంగ్లంలో వ్రాసిన the economic conquest of India అనే గ్రంథాన్ని తెలుగులోకి అనువదించారు. ఆంగ్ల పద్యం హార్ట్ ఆఫ్ the నేషన్కు తెలుగు అనువాదం చేశారు. శారదా గ్రంథమాలను స్థాపించారు. త్రిలింగ పత్రికలో దుందుభి, వికారి కలం పేర్లతో రాజకీయ వ్యాసాలు వ్రాశారు. 1937లో చైనా జపాన్ అనే పుస్తకాన్ని రచించారు. గరిమెళ్ళ జీవనోపాధి కోసం 1933లో మద్రాసు చేరుకున్నారు. అక్కడ గృహలక్ష్మి పత్రిక సంపాదకుడిగా ఉద్యోగంలో చేరారు. కొంతకాలం తరువాత అక్కడ మానివేసి ఆచార్య రంగ మరియు వాహిని పత్రికల్లో సహాయ సంపాదకుడిగా పనిచేశారు. కొద్ది రోజుల తర్వాత ఆంధ్రప్రభలో చేరారు. కొంతకాలం ఆనందవాణికి సంపాదకుడిగా పనిచేశారు. ఆ తర్వాత కొంతకాలం ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా జీవనం సాగించారు. ఇంకా మరి ఆయన చివరి దశ ఎలా గడిచిందో చూద్దాం. చివరి దశ గరిమెళ్ళ పేదరికం అనుభవిస్తున్న రోజుల్లో దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు కొంత సహాయపడ్డారు. వావిళ్ళ వెంకటేశ్వర శాస్త్రులు ప్రతి నెల ఆయనకు ఆర్థిక సహాయం చేసేవారు. వివిధ పత్రికలకు, ఆల్ ఇండియా రేడియోకి రచనలు చేసి కొంత గడిస్తున్నా ఆయన అవసరాలకు ఆ డబ్బు చాలలేదు. ఒకవైపు పేదరికం, మరోవైపు అనారోగ్యం ఆయనను బాగా దెబ్బతీశాయి. చివరి దశలో ఒక కన్ను పోయింది, పక్షవాతం వచ్చింది. చైతన్యమూర్తి గరిమెళ్ల సత్యనారాయణ గారు వార్ధక్య జీవితం దుర్భరం కావడం చాలా బాధాకరం. ప్రజాపాటల త్యాగయ్యగా గుర్తింపు పొందిన దిక్కులేని పరిస్థితుల్లో కొంతకాలం యాచన మీద బ్రతికాడు. స్వాతంత్ర్యానంతరం మన పాలకుల వల్ల కూడా గరిమెళ్లకు చెప్పుకోదగ్గ సహాయం లభించలేదు. దాంతో కొంతమంది మిత్రులు గరిమెళ్లను మాకొద్దీ నల్లతర తనము అనే గేయం వ్రాయాలని అడిగారట. దేశభక్తుడు, స్వాతంత్ర పిపాసి అయిన గరిమెళ్ళ అందుకు అంగీకరించలేదట. చరమదశలో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించిన గరిమెళ్ళ చివరికి 1952వ సంవత్సరం డిసెంబర్ 18వ తేదీన మరణించారు. ఆయన అంత్యక్రియలు ఇరుగు పొరుగువారు జరిపారు. విన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఇలాగే అనేక జీవిత చరిత్రలు మీరు వినాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and share this video. Thank you very much. Thank you.